Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళ కోసం ప్లేలిస్ట్లో సపరేట్గా చేసి పెట్టాను, చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 62. ప్రియా కోసం కౌశల్ పరుగులు పెట్టే రోజు ముందే ఉందని ఊహించి ఉండరు ఆవిడ. ఇటు కౌశల్ ప్రియా రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయి గార్డెన్లో ఒక బెంచ్పై కూర్చుని అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తున్నాడు అతడు. అతని మనసులో ఉన్న ఆలోచనలు ఓ కొలిక్కి రావట్లేదు. నేను నిజంగానే ప్రియాతో అలా చేశానా అన్న ప్రశ్న అతని మదిని వీడట్లేదు. ఛా, నా దరిద్రానికి నైట్ డ్రింక్ కూడా లిమిట్ దాటినట్టు తాగేశాను. దానికి తోడు అలవాటు లేని డ్రగ్ ఒకటి తీసుకున్నా. అసలు ఆ తర్వాత ఏం జరిగింది, మ్యాన్షన్కి ఎలా వచ్చానో, ఏం చేయాలో అర్థం కావట్లేదు. What will I do అనుకునే టైంలో రాహుల్ అప్పుడే ఫోన్ చేశాడు కౌశల్కి. వీడేంటి ఈ టైంలో ఫోన్ చేశాడు అని లిఫ్ట్ చేశాడు కౌశల్. ఏరా బావా, తాగింది దిగిందా అని అడిగాడు రాహుల్. నైట్ నువ్వే నన్ను పిక్ చేసుకున్నావా అని అడిగాడు కౌశల్ రాహుల్ని. అవును అన్నాడు రాహుల్. నైట్ నువ్వు బాగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయావు, టూ డేంజరస్ కదా, ఇకపై లిమిట్లో ఉండు. మార్నింగ్ చెప్దామనుకున్నా, బట్ నువ్వు రూమ్లో నుంచి బయటికి రాలేదు, అందుకే ఇప్పుడు ఫోన్ చేశాను అన్నాడు రాహుల్. ఓకే, ఇకపై అలానే ఉంటా, thank you రా అన్నాడు కౌశల్ రాహుల్తో. నోరు ముయ్యరా అని ఫోన్ కట్ చేశాడు రాహుల్. కానీ కౌశల్ కళ్ళకి ఎంతకీ తన కళ్ళ ముందు ఏడుస్తున్న ప్రియా రూపం మాత్రమే గుర్తొస్తుంటే అనవసరంగా నోరు జారేశానా? తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నా నాకు తెలీదా? అలాంటిది నేను ఎలా తన మీదకి నా నోటికి వచ్చినట్టు హద్దు అదుపు లేకుండా మాట్లాడేశాను. ఏదైనా ఉంటే స్ట్రైట్గా ముక్కుసూటితనంగా చెప్పేస్తుంది, కానీ ఇలా చెయ్యదు. కానీ నా మనసు ఎందుకు నమ్మలేకపోతుంది అంటే దీన్ని అగ్రీ చేయడానికి నేనే రెడీగా లేనా అని అనుకున్నాడు కౌశల్ మనసులో. ఏం చెయ్యాలో అర్థం కాక తన హ్యాండ్ ఫింగర్స్తో నుదుటిపై రబ్ చేస్తూ, ఇక జరిగింది తప్పో ఒప్పో వాళ్ళిద్దరి మధ్య జరిగింది మార్చలేమనుకున్న కౌశల్ పిరికివాడిలా ప్రియా నుంచి తప్పించుకోవాలని అనుకోలేదు. గట్టిగా ఊపిరి పీల్చి ప్రియా దగ్గరికి వెళ్ళాడు కౌశల్. ఆమెకి చేరువవుతున్న తన అడుగుల్లో ఒక్కో ప్రశ్న ప్రియాని అతడు ఏమడుగాడో గుర్తొస్తుంది కౌశల్కి. బహుశా అవి ప్రశ్నలు కావు, గుండెల్ని చీల్చే బాణాలు అని అతనికి అర్థమయ్యాయా? రూంలోకి వచ్చిన కౌశల్ ఏడుస్తున్న ప్రియా భుజంపై తన హ్యాండ్ వేశాడు అతడు. ఎందుకో కన్నీళ్లతో చూస్తున్న ప్రియాని వెంటనే అప్రయత్నంగా తన గుండెకి హత్తుకున్నాడు అతడు, ఏమాత్రం ఆలోచన చేయకుండా. ఆ క్షణం అతడే తన బాధకి కారణం అన్న సంగతి మర్చిపోయి వచ్చి అతని బిగి కౌగిల్లో ఒదిగిపోయిన ప్రియా అతన్ని కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటే ప్రియాని అలాగే చూస్తున్నాడు కౌశల్. కానీ మరో నిమిషంలో తన మనసు ఈ బాధ అన్నిటికీ కారణం అతడే అన్న విషయం తట్టి లేపడంతో ప్రియా కౌశల్ని దూరం జరిపేసి అతడు ప్రియాని చూస్తున్న ఆ సమయంలోనే ఉన్న కోపం మొత్తం తన చేతిలోకి తెచ్చుకుని లాగిపెట్టి ఒక్కటి కొట్టింది కౌశల్ని. ఎంతలా అంటే ఆమె కోమలమైన హ్యాండ్ బ్లడ్ బయటికి చిందేలా. ఎన్నడూ ఊహించలేదు. తన చేతులతో ముద్దుగా అతనికి గోరుముద్దలు తినిపించాలనుకున్న ఆమె ఊహలు ఆశలు తారుమారు అయ్యి అతన్ని కొట్టేంత పరిస్థితులకి వచ్చాయి వారిద్దరి మధ్య ఉన్నవి. ఎందుకు వచ్చావు బావా? నన్ను ఇంకా ఏమైనా అనాల్సిన మాటలు మిగిలిపోయాయా? లేక ఇప్పుడే అవి గుర్తుకొచ్చాయా? లేకపోతే మంది పక్కలో పడుకునే ఈ బజార్ దాని పక్కలో ఎవరున్నారో చూడ్డానికి వచ్చావా? లేకపోతే నువ్వే తీసుకెళ్ళి పడుకోబెడతావా? చెప్పు అంది ప్రియా కౌశల్ కాలర్ని తన చేతిలోకి తీసుకుని. అప్పటికే ఆ మాటలు నోరు జారి అనేశాను అని గిల్టీ ఫీల్ అవుతున్న కౌశల్కి మరింత బాధనిస్తాయి ఆమె మాటలు. సారీ ప్రియా, అవి నేను కావాలని అనలేదురా అన్నాడు గిల్టీ ఫీల్ అవుతూ కౌశల్. ఓ, సింపుల్గా సారీ చెప్తే అయిపోతుందా నువ్వు చేసింది? నువ్వు చేసింది నా శరీరానికి గాయం కాదు మానిపోయి మర్చిపోవడానికి. నా మనసుకి నువ్వు అన్న ప్రతి మాటలకి అది ఎన్ని ముక్కలైందో నువ్వు కనీసం ఊహించలేవు అని ఆవేశంగా అంది ప్రియ కౌశల్తో. థర్డ్ ఎపిసోడ్ కూడా కుదిరి చేసి ఇచ్చేస్తున్నా. ప్లీజ్ లైక్స్, కామెంట్స్ అండ్ పెంచండి డబ్బా. And thank you for watching.